తెలంగాణలో సాయుధ పోరాటానికి అవసరమైనటువంటి ఒక నేపథ్యాన్ని ఆయన ఏర్పాటు చేశారు సాయుధ పోరాటం స్వయంగా పాల్గొంటారు పోరాట విరమణ సందర్భంగా అడవుల్లోకి వెళ్ళి సాయుధ పోరాటం సాగిస్తున్నటువంటి దళాలకు కన్విన్స్ చేసి పోరాటాన్ని ఉపసంహరింపజేశారు ఆ తర్వాత రాష్ట్ర కమ్యూనిస్ట్ పార్టీ కార్యదర్శి బాధ్యతలు నిర్వహించారు మళ్ళీ జాతీయ బాధ్యతలు దాదాపు పాతిక సంవత్సరాల పాటు నిర్వహించారు ఆయన అకుంఠిత దేశభక్తి కమ్యూనిస్టు ఉద్యమం నిర్మాణంలో ఒక పెద్ద పాత్ర వహించనున్నాయి నాయన అవార్డు హిత వారికి మనం జ్ఞాపకార్థం ఏర్పాటు చేసిన ఈ ఫౌండేషన్ ఇప్పటికీ దాదాపు ఇరవై ముప్పై సంవత్సరాలు మనకు ప్రభుత్వం ఇచ్చినటువంటి భూమిలో దాన్ని నడపగలిగింది ఇప్పటి సమాచారం కూడా వచ్చింది మరొక ఇరవై ఇరవై ఐదు సంవత్సరాలు దీన్ని ఎక్స్టెండ్ చేస్తూ మనకు రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చింది కొత్త జీవో కూడా వచ్చింది గత మూడు నాలుగు సంవత్సరాలుగా ఈ అంశం పైన మనలో కొంత ఆందోళన ఉంది ఇది త్వరగా వస్తుందా లేదా ఇంత పెద్ద వృద్ధాశ్రమం దీంట్లో విరాళాలతో మనం నిర్మించుకున్నటువంటి ఈ భవనాలు మనతో ఉంటాయా లేదా అని ఆందోళన పడ్డాలి ఇప్పుడు నేను ముఖ్యమంత్రి ఇప్పుడే నారాయణ గారు చెప్తున్నారు నారాయణ గారు వెళ్ళి ముఖ్యమంత్రి గారితో మాట్లాడు తొంభై తొమ్మిది సంవత్సరాలకు ఇవ్వటానికి ఆయన అంగీకరించిన కొన్ని సాంకేతిక కారణాల వల్ల వాళ్ళు మళ్ళీ ఒక పాతిక సంవత్సరాలు ఇప్పటికే నాలుగేళ్ళు పెంచారు అయినా మనకిది చాలా గొప్ప శుభ సందర్భం ఈ వృద్ధాశ్రమం మనం చాలామంది యుక్తులు జర్నలిస్టులు పెద్దలు రచయితలు వీరందరూ కూడా ఇందులో ఉండి వారు ఎప్పటికీ ఉంటూ ఉన్నారు వారందరికీ నేను ఈ సందర్భంగా